ప్రధాని మోదీ అభివృద్ధికి వైసీపీ అధినేత అవినీతికి మధ్య జరిగే సంగ్రామమే ఈ సార్వత్రిక ఎన్నికలు. bjp రాష్ట్ర మీడియా ప్రతినిధి ఎనిమిరెడ్డి మాలకొండయ్య. ప్రధాని నరేంద్ర మోదీ అభివృద్ధికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అవినీతికి మధ్య జరిగే సంగ్రామమే ఈ సార్వత్రిక ఎన్నికల పర్యవసానమని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మీడియా ప్రతినిధి ఎనిమిరెడ్డి మాలకొండయ్య పేర్కొన్నారు. శనివారం ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వచ్చే నెల మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో Bharatiya Janata party, Telugu Desam party, Janasena party ఉమ్మడి కూటమి అభ్యర్థుల విజయానికి భాజపా శ్రేణులు కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చినట్లు తెలిపారు. కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ ఇప్పుడు ఏ పార్టీలో ఉంటారో ఆయనకే తెలియదని, ఇప్పటికే 3 సార్లు పోటీ చేసి 3 పార్టీలు మారిన ఘనత సునీల్దే అన్నారు. నిలకడలేని వ్యక్తులు రాజకీయాల్లో మనుగడ సాధించలేరని చలమలశెట్టి సునీల్కు వర్తిస్తుందన్నారు. అవినీతి, అరాచకం అధిగమించిన వైసీపీ పార్టీలోకి తాజాగా వెళ్లిన ఆయన నియోజకవర్గానికి కోటి రూపాయలు సొంత నిధులు ఇస్తారని పేర్కొనటం కూడా రాజకీయ కోణంలో భాగమే అన్నారు. ఈసారి ఎలాగైనా ఎంపీ అభ్యర్థిగా విజయం సాధించాలని ఆకాంక్షకు ప్రజల్లో మభ్యపెట్టి మోసానికి పాల్పడుతున్నారని ఆయన అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు నేడు గ్రామ స్థాయిలో పేదల కడుపును నింపుతున్నాయని తెలియజేశారు. కాకినాడ సిటీ రూరల్ కూటమి అభ్యర్థులు పంతం నానాజీ, వనమాడి కొండబాబు, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సాధించడం ఖాయమని ఈ సందర్భంగా ఆయన ధీమా వ్యక్తం చేశారు.
యువతే పరిశీలించుకోవాలి, యువతే ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకు కోరుతున్నానంటే యువత ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఇవాళ. అది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకపోతే ఇంటర్నెట్ ద్వారా కానివ్వండి, అభివృద్ధి ఫలాలు అందుకుంటున్నటువంటి యువత ఏ విధంగా డెవలప్ అవుతున్నారు, అభివృద్ధి లేని దగ్గర, జాబులు లేని దగ్గర ఏ విధమైన కూలి పనులు చేసుకొని వారు బాధపడుతున్నారనే విషయం వారే ఆలోచన చేసుకొని అభివృద్ధి చేస్తున్న నరేంద్ర మోడీ గారి కూటమికి ఓటేయాలా, లేక జాబ్ క్యాలెండర్ పేరు చెప్పి రోడ్డు మీద వదిలేసిన 5 సంవత్సరాల్లో ఒక్క జాబ్ ఇవ్వనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ఓటేయాలా అనేటువంటి విషయం మరి వారే ఆలోచన చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. నమస్కారం. ముఖ్యంగా పత్రికా మిత్రులకి నమస్కారం. నాతో పాటు ఈ యొక్క ప్రెస్ మీట్లో కూర్చున్న భారతీయ జనతా పార్టీ పెద్దలకు, నాయకులందరికీ కూడా నమస్కారం. ప్రధానంగా మే 13వ తేదీన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి, అదేవిధంగా జాతీయ స్థాయిలో పార్లమెంట్కి కూడా 18వ లోక్సభ ఎన్నికలు మే 13వ తేదీన జరుగుతున్నాయి. ఇది నరేంద్ర మోడీ గారి అభివృద్ధికి, వైసీపీ అవినీతికి జరగబోయేటటువంటి ఎన్నికల యొక్క తీర్పు.
ప్రధానంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కూటమిగా తెలుగుదేశం, janasena, bjp కలిపి ఎన్నికల పోటీలో ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కాకినాడ పార్లమెంటు సంబంధించినటువంటి janasena అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండబాబు గారు, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్లో ఉండేటటువంటి 7 శాసనసభ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరి విజయం కోసం, ఎన్డీఏ విజయం కోసం భారతీయ జనతా పార్టీ పనిచేసేటటువంటి విధానం పెంచుకోవడం కోసం కార్యకర్తలు, నాయకుల యొక్క సమిష్టి నిర్ణయంతో పనిచేయాలన్న ఉద్దేశంతో నిన్నటి నుంచి పర్యటనలు ప్రారంభించడం జరిగింది. కాకినాడ సిటీలో సాంబమూర్తి నగర్ మండలం, అదేవిధంగా సెంట్రల్ మండలం నిన్న పర్యటన చేస్తాం. ఈ రోజు నుంచి పర్యటనల ద్వారా నాయకులు, కార్యకర్తల యొక్క సమిష్టి ద్వారా ఈ యొక్క పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ కూటమి విజయానికి ఒక మార్గం ఇవాళ ఏదైతే కాకినాడ పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు విజయము భారతీయ జనతా పార్టీ తథ్యం అనేటటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. నేను కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి చలమలశెట్టి సునీల్ గారు నిన్న మొన్న ప్రచార కార్యక్రమాలు చూశాను. నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి గ్రామానికి ₹1 కోటి ఇస్తానని చెప్తున్నారు. ఆయన ఏ ఎలక్షన్లో ఏ పార్టీలో ఉంటారో తెలియదు, రేపు వచ్చే రోజుల్లో ఏ పార్టీలో ఉంటారో తెలియదు, నెగ్గుతారో ఓడిపోతారో కూడా తెలియదు. సొంత డబ్బులు ₹1 కోటి ఇస్తా ఉంటున్నారు. కాబట్టి నేను ఓటర్లకు ఒక అపీల్ చేస్తున్నాను, గ్రామ పెద్దలకు ఒక అపీల్ చేస్తున్నాను. 50% ₹1 కోటి అంటున్నారు కాబట్టి 50 లక్షల రూపాయలు గ్రామానికి, గ్రామ అభివృద్ధికి డిపాజిట్ చేస్తే ఓట్లు వేయండి. నేను గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే ప్రతి గ్రామానికి ₹1 కోటి నుంచి 3 కోట్ల రూపాయలు గ్రామ స్థాయిని బట్టి కేంద్ర ప్రభుత్వం ఉపాధి పథకం నుంచి నిధులు వస్తున్నాయి. గత 5 సంవత్సరాలుగా లేక నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల పాలనలో ప్రతి సంవత్సరం కూడా కరోనాలో 2 సంవత్సరాలు తప్ప ఉపాధి హామీ పథకం నిధులు వచ్చాయి. ఈ గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి మీద ఏ గ్రామానికి ఎంత డబ్బు వచ్చింది, ఎంత అభివృద్ధి చేశామనేటటువంటి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో మన ప్రభుత్వం ఈరోజు ఉంది. వైట్ పేపర్ రిలీజ్ చేయమన్నా చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ సునీల్ గారు ₹1 కోటి గ్రామానికి ఇస్తానంటే ఒక విధంగా నేను ఆనందపడ్డాను. ఎందుకంటే గ్రామానికి ₹1 కోటి అంటే చాలా ఎక్కువైనటువంటి నిధులు లేని టైంలో ఇవ్వటం అనేది. కానీ నేనేమంటానంటే ఇది రాజకీయ హామీ కాబట్టి ప్రతి గ్రామానికి 50 లక్షల రూపాయలు గ్రామ డెవలప్మెంట్ కోసం డిపాజిట్ వేయాలి అనేటటువంటి విషయం నేను సునీల్ గారిని ఈ యొక్క ప్రెస్ మీట్ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
స్మార్ట్ సిటీకి 2000 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇవాళ కాకినాడలో స్మార్ట్ సిటీ పరిస్థితి ఏంటి మనందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న పత్రికా మిత్రులందరూ కూడా ఆలోచించగలిగినటువంటి మేధావులు. ప్రజల్ని నేను ఇదే కోరుతున్నాను, స్మార్ట్ సిటీ ఏ యొక్క ఆలోచనతో ఇచ్చారు, ప్రస్తుతం కాకినాడ పరిస్థితి ఏంటి అనేది. ఆ విధంగా స్మార్ట్ సిటీ డెవలప్మెంట్ కావాలి అంటే ఆలోచన కలిగినటువంటి ప్రజాప్రతినిధులు కావాలి. నరేంద్ర మోడీ గారు అక్కడ రూపాయి ఇస్తే ఇక్కడ రూపాయి ప్రజలకు అందేటటువంటి పరిస్థితి ఉండాలి. నేను ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి నిధులు డెవలప్మెంట్కి ఇచ్చినవి కానివ్వండి, ప్రాజెక్టులు కానివ్వండి, లేకపోతే సంక్షేమం కోసం ఇచ్చినవి కానివ్వండి, నరేంద్ర మోడీ గారి అభివృద్ధి ఒక పక్క ఉంటే దాని మీద అంటించే స్టిక్కర్లు ఇంకో పక్కన ఉన్నాయి. మన స్టిక్కర్లు అంటించే ప్రభుత్వం కావాలా, డైరెక్ట్గా నిధులు ఇచ్చి మనల్ని ఆర్థికంగా ఆదుకునేటువంటి ప్రభుత్వం కావాలా అనేటువంటి విషయాలు కూడా ఇవాళ ప్రజల్లో భారతీయ జనతా పార్టీ కూటమి ప్రజల్లోకి వెళ్ళి చైతన్యం చేసే విధంగా ఉన్నాం. మేము కూడా ఈ మధ్య కాలంలో ఒక ప్రతి కార్యక్రమం నిర్వహించాం. సెంట్రల్ గవర్నమెంట్ యొక్క నిధుల ద్వారా ఒక రథం తీసుకొచ్చి గ్రామాలకు తీసుకెళ్ళాం. ఇన్ని పథకాలు నరేంద్ర మోడీ గారు పెట్టారా అని చెప్పి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఆ విషయాల్లో ప్రతి డివిజన్కి సిటీల్లో, గ్రామాల్లో అయితే గ్రామాలకి అంత అద్భుతమైనటువంటి నరేంద్ర మోడీ గారి పాలన ఈరోజు ప్రతి వ్యక్తికి అందుతుంది, ప్రతి కుటుంబానికి అందుతుంది. ప్రతి ఇంట్లో నరేంద్ర మోడీ గారి ఫోటో ఉంది. నరేంద్ర మోడీ గారు అంటే ఇవాళ జేజేలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని కోరుకుందాం అనేటువంటి విషయం మీ ముందు ఉంచుతూనే నేను మరొక విషయం.